సంక్రాంతి అంటే పండుగ కాదు, ఇది ఇప్పుడు ఇండియన్ సినిమాకి యుద్ధ భూమి. రాజసాబ్ నుంచి పరాశక్తి వరకు స్టార్లు కాదు, ట్రైలర్స్ మాట్లాడుతున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన సంక్రాంతి ట్రైలర్స్లో నిజంగా బెస్ట్ అనిపించేది ఏది? Hype, content, emotion. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ అభిప్రాయం తప్పకుండా మారుతుంది. ఈ వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సంక్రాంతి సంక్రాంతి తెలుగు సినిమాకు ఇది సీజన్ కాదు, సాంప్రదాయం. ఈసారి మాత్రం పరిస్థితి వేరేలా ఉంది. తెలుగు, తమిళ్ కలిపి పాన్ సౌత్ వార్ మొదలైంది. ప్రభాస్, చిరంజీవి, దళపతి విజయ్, శివకార్తికేయన్ స్టార్లందరూ ఒకే టైంలో, ఒకే పండగకి, ఒకే ప్రేక్షకుడి దృష్టి కోసం పోటీ. కానీ ఇక్కడ మనం సినిమాలు కాదు, ట్రైలర్స్ గురించి మాట్లాడుతున్నాం. అందుకే ట్రైలర్ హిట్ అయితే ఓపెనింగ్ స్ట్రాంగ్, ట్రైలర్ వీక్ అయితే సినిమా మీద డౌట్. అందుకే ఇప్పటి వరకు వచ్చిన సంక్రాంతి ట్రైలర్స్ని ఒక్కొక్కటిగా నిజాయితీగా డైరెక్ట్ అనాలసిస్లో చూద్దాం. ఈ వీడియో చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా మాట్లాడుకోవాల్సింది the rajasaab. Maruti దర్శకత్వం, ప్రభాస్ హీరో, ఇది అందరికి తెలిసిన విషయమే. ఫస్ట్ ట్రైలర్ వచ్చేటప్పుడు పర్వాలేదు అనే టాక్. కానీ సెకండ్ ట్రైలర్ వచ్చాక మాటలు మారిపోయాయి. ఈ ట్రైలర్లో ముఖ్యంగా మూడు విషయాలు షాక్ ఇచ్చాయి. ప్రభాస్ ప్రజెంటేషన్. ఇటీవలి కాలంలో ప్రభాస్ని ఇంత ఫ్రెష్గా, ఇంత డిఫరెంట్గా చూపించిన సందర్భం లేదు. కామెడీ, మాస్, హారర్ టచ్ మూడు ఒకే ట్రైలర్లో వర్క్ అయ్యాయి. ఇక విజువల్స్ విషయానికి వస్తే, విజువల్స్ ప్లస్ హారర్ ఎలిమెంట్స్. మారుతి నుంచి ఇలాంటి విజువల్స్ టోన్ ఎవరు ఊహించలేదు. Graphics, dark lighting, horror backdrop, Telugu commercial సినిమాలో ఇది కొత్తగా అనిపించింది. ఇక ట్రైలర్ కట్ చూస్తే ఎక్కడ లాగ్ లేదు, ఎక్కడ ఓవర్ లేదు, ప్రతి షాట్కి పర్పోస్ ఉంది. మొత్తానికి ఇప్పటి వరకు వచ్చిన ట్రైలర్స్లో the best cut అనిపించేది the rajasaab movie మాత్రమే. ఇప్పుడు మెగాస్టార్ దగ్గరికి వస్తే, మన శంకర వరప్రసాద్ అనే మూవీ చిరంజీవి ప్లస్ అనిల్ రావిపూడి ఈ కాంబినేషన్లో అనగానే ఒక్క మాట ఆటోమేటిక్గా వస్తుంది. అదే సంక్రాంతి ఫుల్ మీల్స్. ట్రైలర్లో ఏముందంటే vintage Chiranjeevi swag, timing, screen presence, Chiranjeevi అంటే ఇదే అనే ఫీల్. ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్ ముఖ్యంగా ఈ మూవీకి. క్లీన్ కామెడీ, ఎమోషన్, పండుగ వైబ్స్. ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది, ఈ సినిమా రిస్క్ తీసుకోదు, కానీ ఫెయిల్ కూడా అవ్వదు. ఇక ట్రైలర్ ఎలా ఉందంటే, ట్రైలర్ చాలా బాగుంది. హైప్ స్టేబుల్, కానీ షాకింగ్ ఎలిమెంట్ లేదు. అంటే సేఫ్ ప్లస్ స్ట్రాంగ్ ఈ మూవీ. ఇప్పుడు తమిళ్ బరిలోకి వస్తే, జననాయకుడు దళపతి విజయ్, దర్శకుడు హెచ్ వినోద్. ట్రైలర్ రిలీజ్ అయ్యాక ఒకే ఒక్క డిస్కషన్, ఇది రీమేక్ కాదా? చిత్ర యూనిట్ ఎంత చెప్పినా ట్రైలర్ చూస్తే మాత్రం భగవంత్ కేసరి ఛాయలు స్పష్టంగా కనిపిస్తాయి.
ట్రైలర్ ప్లస్ పాయింట్స్ ఏంటంటే visuals, elevations, political dialogues, mass background score. ఈ ట్రైలర్లో మైనస్లు ఏంటంటే కొత్తదనం చాలా తక్కువ. కథే ముందే తెలిసిన ఫీలింగ్ వస్తుంది. అందుకే ట్రైలర్ బాగుంది, కానీ సర్ప్రైజ్ ఫ్యాక్టర్ లేదు. ఈ సినిమా థియేటర్లో వర్కౌట్ అవుతుందా లేదా రీమేక్ టాక్తో ఆగిపోతుందా, అది రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఈ సంక్రాంతి బరిలో అత్యంత డిఫరెంట్ సినిమా పరాశక్తి. దర్శకురాలు సుధా కొంగర, హీరో శివకార్తికేయన్ నటించారు. ఇది మాస్ సినిమా కాదు. ఇది ఫెస్టివల్ ఎంటర్టైనర్ కాదు. ఇది emotional periodic drama. 1964 backdrop, Hindi versus Tamil భాష ఉద్యమం, రియల్ సంఘటనల ఆధారంగా తీసిన ఈ మూవీ ట్రైలర్ చూస్తే ఒక్క విషయం క్లియర్. ఇది content driven cinema. Commercial formula లేదు. ఇక ట్రైలర్ స్ట్రెంగ్త్ ఏంటంటే realistic tone, strong elevation, strong emotion, Sudha Kongara mark. Risk ఏంటంటే, ఈ ట్రైలర్ యొక్క రిస్క్ ఏంటంటే సంక్రాంతి ఆడియన్స్ రెడీగా ఉంటారా? ఫ్యామిలీ క్రౌడ్ కనెక్ట్ అవుతుందా? అందుకే ట్రైలర్ అద్భుతం. సంక్రాంతికి మ్యూజిక్ చేస్తుందా? అదే పెద్ద ప్రశ్న. ఇప్పుడు ఫైనల్గా చెప్పాలంటే best trailer cut the Rajasaab movie. Family festival vibe మన శంకర వరప్రసాద్ గారు, మాస్ పొలిటికల్ ఎలివేషన్ Jana Nayakudu, content మరియు ఎమోషన్ parasakthi movie. కానీ ఈ నాలుగింటిలో ప్రేక్షకుల అంచనాలు ఒక్కసారిగా పెంచింది ఎవరంటే the Rajasaab, no doubt. Trailer గెలిచింది రాజసాబ్. కానీ సంక్రాంతి విజేత ఎవరు? అది మాత్రం థియేటర్లోనే తేలుతుంది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. మీకు బెస్ట్ ట్రైలర్ ఏది అనిపించింది కామెంట్ చేయండి. అండ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.